కార్మిక వర్గం సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని, తెలంగాణలో కార్మిక వర్గానికి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని IFTU తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం డిమాండ్ చేశారు. గోదావరిఖనిలోని IFTU కార్యాలయంలో పెద్దపల్లి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న IFTU తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం మాట్లాడుతూ, పోరాడి సాధించుకున్న హక్కులను కాపాడుకోవడం కోసం, భవిష్యత్తు కాలంలో మెరుగైన వేతనాల అమలు కోసం కార్మికులంతా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్మిక రంగంలో కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ బాగా పెరిగిపోయిందని అన్నారు. అవుట్ సోర్సింగ్ విధానం ఎక్కువైపోయిందని, పాలకులు అన్ని రంగాల్లో ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారని పేర్కొన్నారు. పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనులు చేస్తూ వేతనాలు మాత్రం సమానంగా ఇవ్వడం లేదంటూ వాపోయారు. సమాన పనికి సమాన వేతనం అందించాలని చట్టం చెబుతున్నా ప్రభుత్వం పాటించడం లేదంటూ ఆరోపించారు. హక్కుల కోసం కార్మిక వర్గమంతా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక వర్గానికి అనేక హామీలు ఇచ్చిందని, ఆ హామీల అమలుకు వెంటనే పూనుకోవాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మిక వర్గానికి వేతనాలు తగ్గిస్తూ ఇచ్చిన జీవోను వెంటనే వెనక్కి తీసుకుని వేతనాల పెంపు దిశగా కార్యాచరణ చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి లాభాల్లో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వాటా చెల్లించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచే విధంగా సకాలంలో వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసిన అవుట్సోర్సింగ్ సిబ్బందికి సకాలంలో వేతనాలు ఇవ్వాలని, ప్రభుత్వ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని సూచించారు.
దేశంలో, రాష్ట్రంలో శ్రమజీవులు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో పాలక వర్గాలు దృష్టి సారించాలి. అటు మోడీ కానీ, అటు జగన్ కానీ, ఇటు కేసీఆర్ కానీ ముగ్గురు కూడా ఈ పదేళ్ల కాలంలో ఎలాంటి కార్మిక సమస్యలను పరిష్కరించలేదు. కాంట్రాక్టీకరణను పెంచినరు, భద్రత లేని కార్మిక వర్గాన్ని సృష్టించారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంకి వచ్చి నాలుగు నెలలు గడుస్తుంది. తక్షణమే తెలంగాణ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద దృష్టి సారించాలి. ఒకటి, గ్రామ పంచాయతీ కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది యాభై వేల మంది ఉన్నారు. తొమ్మిదిన్నర వేల వేతనాలు, తొమ్మిదిన్నర వేల వేతనాలతో ఎలా జీవించాలి? నెల నెలా వేతనాలు లేవు, నాలుగు నెలలుగా ఐదు నెలలుగా వేతన బకాయిలు. కనుక ఆ కార్మిక వర్గానికి తగిన వేతనాలు పెంచేటట్లు, వేతన భద్రత ఉండేటట్లు, నెల నెలా సకాలంలో జీతాలు చెల్లించేటట్లు ఆలోచించాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మిక వర్గం తెలంగాణ రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది ఉన్నారు. వీళ్లకు ఎలాంటి భద్రత, ఎలాంటి సామాజిక భద్రత లేదు. వీళ్ళకి ఎలా సామాజిక భద్రత కల్పించాలి, వేతనాలు పెంచాలని ప్రభుత్వాలు ఆలోచించాలి. భవన ఇతర నిర్మాణ రంగ కార్మిక వర్గానికి సంబంధించిన అనేక స్కీములను పెండింగ్లో ఉంచి మంజూరు కాకుండా ఈనాటి వరకు ఆ విధంగా పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే వాటిని మంజూరు చేయాలి. అదేవిధంగా ఇతర రంగాల్లో, మోటారు, ఆటో రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి కూడా ఎలాంటి సామాజిక భద్రత లేదు. వాళ్ళకు కూడా సామాజిక భద్రత కల్పించాలి.
అదేవిధంగా హమాలీ రంగంలో లక్షల మంది కార్మిక వర్గం పనిచేస్తుంది. రైస్ మిల్లుల్లో వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ ఒక సామాజిక భద్రత, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ అమలు చేసేటట్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వము అధికారంకి వచ్చిన పదేళ్ల కాలంలో కనీస పెన్షన్, ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ను ప్రావిడెంట్ ఫండ్ ట్రస్ట్ బోర్డు ఐదు వేలు పెంచాలని రికమెండేషన్ చేసినా అది తొక్కిపట్టింది. తక్షణమే కనీస పెన్షన్ ఐదు వేలు ఉండేటట్లు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్ దేశవ్యాప్తంగా కార్మిక వర్గానికి అమలు చేసేటట్లు, అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత కల్పించేటట్లు ప్రభుత్వాలు పూనుకోవాలి. పూనుకోకుంటే మరొచ్చే కాలంలో వీళ్ళకందరికీ పుట్టగతులు ఉండవని ప్రజలందరూ హెచ్చరిస్తారు.
ఈ కార్యక్రమంలో IFTU రాష్ట్ర నాయకులు Tokal Ramesh, C P I M L Prajapantha mass line Karimnagar ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, హాయ్ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, IFTU జిల్లా నాయకులు ఆడెపు శంకర్, మార్త రాములు, గొల్లపల్లి చంద్రయ్య, గూడూరి వైకుంఠం, ఇనుగాల రాజేశ్వర్, ఎం వాసుదేవరెడ్డి, తుళ్ల శంకర్, కొయ్యడ శంకర్, జన్నారపు మధు, కట్టా తేజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.